ఇంతవరకు
ఏ బేస్ మీద మీకు మార్నింగ్ ఒక నోటీస్ ఇచ్చారు కదా మేడం, మిమ్మల్ని వాళ్ళని అరెస్ట్
మార్నింగ్ నోటీస్ ఇచ్చారు కదా మీకు.
No no notice only sections mentioned,
చేస్తున్నామని పలానా సెక్షన్స్ అని. yeah,
అంతే.
not the grounds of arrest and on what cause he was arrested,
మీరు అడిగారా?
లోపలికి వెళ్ళినప్పుడు అడగలేదా సార్ వాళ్ళను?
అవన్నీ ఏం లేవు.
మీరు లోపలికి వెళ్ళారు కదా స్టేషన్లో, అడగలేదా?
ఇప్పుడు అడిగాం కదా, అడిగితే వాళ్ళు ఇంకా ఇవ్వలేదు.
ఓకే. వాళ్ళు ఏం
అన్నీ ఒకటేసారి ఇస్తాము రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అని they are telling.
Okay.
FIR అయినా మీకు ముందు ఇవ్వాలి కదా,
ఎఫ్ఐఆర్ ఇవ్వాలి లేకపోతే
ఇవ్వాలి కదా, అదే ఇవ్వలేదు.
అంటే మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఉంటాయి మీకు.
ఆ,
అందుకే కదా మేము అడిగాము, కానీ ఇవ్వలేదు. అందుకే లాయర్ని కూడా పంపించమంటే ఆయన కూడా అదే అడిగారు.
ఉమ్.
ఇంతసేపు దానికోసమే కూర్చున్నాం.
ఏం చెప్పారు మరి ఇప్పుడు వరకు?
We are not going to give now. రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి we are going to give. Then how are you going to prepare? మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి ఇప్పుడు?
ఆ, అంతే కదా, అది కదా problem.
That's what we asked.
Okay. No
so
అంటే ఎందుకు ఒక మనిషిని అరెస్ట్ చేశారు అని ఎంత ఎంతసేపు ఉంచటం కూడా illegal detention.
They don't have.
Okay.
sir
అంటే
That is what law.
అంటే మీరు నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మీరు
వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇస్తేనే కదా మేము ఏమైనా చేయగలం.
అంటే ఫర్దర్
అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా they are not revealing కదా.
యా
మీరు
సార్ని
మాట్లాడారు మాట్లాడారు
మాట్లాడ మాట్లాడు బాగానే ఉంది. As of now is fine.
అంటే మీరు లీగల్ ప్రొసీడింగ్స్ పోవడానికి ఫర్దర్గా మీకు ఇప్పుడు without F I R you can't go కదా.
We can't go.
So మరి వన్ డే అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. మీరు లీగల్ ఇప్పుడు కాసేపట్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు. సో అటువంటి సందర్భంలో
అదే మనం చెప్తాం అక్కడ. We can't tell anything.
మీరు మెజిస్ట్రేట్ ముందు మీరు చెప్పే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారా?
ఆయనైనా ఆయన చెప్తారు, ఇంక మనకెట్లా అవకాశం ఉంటుంది? ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ఏ ఇవ్వనప్పుడు, సర్వ్ చేయనప్పుడు, బట్ మన చేతుల్లో ఏమి ఉండదు కదా. We can't I mean proceed further.
So overall episode ఎట్లా అనిపిస్తుంది?
ఎపిసోడ్ నేను పొద్దున్న నుంచి చెప్పాను, బట్ everything ఏం అర్థం అవ్వట్లేదు.
It's all
I'm
ఏం లేదు sir, the inference is the inference is ఎప్పుడో జరిగింది.
it's
జరిగినప్పుడు నలభై నాలుగు మంది కేసు పెట్టారు. నలభై నాలుగు మంది కేసు పెట్టడంలో ఎవరు దాన్ని ప్రేరేపించారు, ఎలా జరిగింది, స్టేషన్లో ఎలా పెట్టారు, ప్రెస్ మీట్ అనేది అందరికీ తెలుసు. నలభై నాలుగు మంది పెట్టారు. అప్పుడు సిఐ గారు కూడా గాయపడ్డారు.
ఎస్,
తర్వాత దాన్ని ఎక్కడ కుక్ చేశారు? నైంటీ వన్కి కుక్ చేశారు. కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇప్పుడు తీసుకున్నారు కస్టడీలోకి. ఇప్పుడు కూడా ఎఫ్ఐఆర్ చేయట్లేదు. ఏంటి ఇన్ఫరెన్స్ అంటే రెడ్ బుక్ రాజ్యాంగం వాళ్ళు చెప్తారు, దాని ప్రకారం వీళ్ళు కుక్ చేస్తారు. పోలీసు వ్యవస్థ మొత్తం రాజకీయ వ్యవస్థలో ప్రభుత్వంతో నడుస్తుంది. వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారన్నమాట కుక్. లేకపోతే ఏముంది ఇందులో? ఇది ఈ సెక్షన్స్ ఉన్నాయి, ఈ సెక్షన్స్ ఉన్నాయి, we are giving this F I R, we are going to remand him like this అని చెప్పడానికి ఏముంటుంది? చేయలేదంటే ఏంటి అర్థం? ఎంత కుకింగే కదా. స్టేట్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఇప్పుడు అతన్ని బెదిరిస్తే ఎలా వదిలేస్తాం మేము? ఇప్పుడు వంశీ గారే బెదిరించారు అనుకుందాం, ఎందుకు వదిలేస్తారు? వెరీ సింపుల్ కదా, వెరీ సింపుల్ కదా.
అతనే చెప్తున్నాడు నా చేత సంతకం పెట్టించుకుని సాక్షి సంతకం అని చెప్పి ఎఫ్ఐఆర్ కింద చేశారని చెప్తున్నారు.
అంటే ఒక
ఇవన్నీ చూస్తే ఎట్లా అనిపిస్తుంది? They're cooking they're cooking it.
చెప్పింది చెప్పింది కూడా చెప్పింది కూడా మ్యాజిస్ట్రేట్కి చెప్పారు.
మ్యాజిస్ట్రేట్
ఊరికినే ఏదో పత్రికా ముఖంగానే ఊరికి ఎవరికో కాదు.
ఎస్ సార్. ఒక ఈరోజు morning early morning వైజాగ్లో ఎవరైతే కంప్లైంటెంట్ అనుకుంటున్న సత్యప్రసాద్ని ఈరోజు ఎర్లీ మార్నింగ్ వైజాగ్లో పిక్ చేశారు పోలీసులు.
It is one sixty four statement recorded by particular magistrate. తెలియదు.
విత్ సిసిడి సిసి ఎవిడెన్స్ కూడా లభించింది. వాళ్ళు ఇప్పుడు తీసుకుని వెనక్కి వస్తున్నారు. కంప్లైంట్ని పోలీసులు బలవంతంగా ఎందుకు పిక్ చేసి తీసుకురావాల్సిన పరిస్థితి ఏమి ఎందుకు అయింది?
ఇప్పుడు అదే ఈ కేసు నేపథ్యం చూస్తే ఫస్ట్ నుంచి రెచ్చగొట్టారు, పార్టీ ఆఫీసులో గొడవ చేయించారు, చేసిన తర్వాత సీఐని కూడా కొట్టారు. తర్వాత ఎవరిని అడిగినా చెప్తారు వంశీ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి టార్గెట్ అనేది ఈ స్టేట్లో ఉన్న ఏ వ్యక్తిని అడిగినా చెప్తారు. దీనికి ఆయన ఎలా పోరాటం చేస్తున్నాడో కూడా తెలుసు. వాళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటి? They want to hit him. పవర్లో ఉన్నాం కాబట్టి మేము ఏదైనా చేయగలం. ఇది వంశీ గారికి కాదు, సామాన్య కార్యకర్తకు కూడా జరుగుతాను. వంశీ గారికే కాదు, ఎవరికైనా జరుగుతాను.
ప్రత్యేకంగా ఆయన టార్గెట్ ఎందుకు అయ్యారండి? ప్రత్యేకంగా ఆయన టార్గెట్ ఎందుకు చేశారు గవర్నమెంట్?
మీ అందరికీ తెలిసిందే.
అంటే ఎందుకండి ఎందుకని
ఇప్పుడు మీ ఇప్పుడు ఇప్పుడు ఆయన క్లియర్గా చెప్పాడు, నేను మాట్లాడలేదని చెప్పాడు. అయినా సరే మాట్లాడారని చెప్పి చేస్తున్నారు అని మాట్లాడారని చెప్పి చేస్తున్నారు. నేను మాట్లాడలేదని చాలా సందర్భాల్లో చెప్పాడు. నేను కూడా విక్టిమ్ అని చెప్పాడు. ఆడపిల్ల అంటే ఎవరి పిల్లైనా ఆడపిల్లే, మీ పిల్ల కావచ్చు, నా పిల్ల కావచ్చు, ఏమి కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరైనా సరే. అంటే ఎవరు ఏ ఆడపిల్లైనా అనకూడదు ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు ఆయన. అది మీకు తెలియంది కాదు, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ ఇన్ఫరెన్స్ ఒకటేనండి, అబ్బాయి చెప్పాడు, అయినా సరే మళ్ళీ ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇంకో రకంగా కుక్ చేస్తున్నారు.
హలో,
ఇది అందరికీ తెలిసిందే కదా. లేకపోతే నలభై నాలుగు మంది మీద పెట్టింది తొంభై ఒకటి మందికి ఎట్లా చేరుతుంది?
ఓకే
ఎట్లా చేరుతుంది అంటే అక్కడ ఎవరు వైసీపీ వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కుక్ చేయడం అంతే కదా.
ఓకే తీసుకెళ్తా తీసుకెళ్తా తీసుకెళ్తా.
ఇంతకన్నా వేరే ఏమన్నా అర్థం చెప్పగలమా? అర్థం చెప్పలేం కదా.
గేట్ గేట్
ఎందుకు టార్గెట్ చేయరు? టార్గెట్ చేశారని అందరికీ తెలుసు కదా. ఈ స్టేట్లో ఎవరెవరిని టార్గెట్ చేశారు
అంటే కొంతమంది వైసీపీ నాయకులు కూడా అది మాట్లాడడం తప్పని చెప్పి గతంలో చాలా సందర్భాల్లో ఖండించిన పరిస్థితి.
మాట్లాడుంటే నేను కూడా చెప్తున్నాను నేను కూడా చెప్తున్నాను ఇప్పుడు నా నా పక్కన సోదరు ఉంది, మా సోదరుని అంటే నేను బాధపడినా? ఈ ఆడపిల్లైనా ఆడపిల్లే, డెఫినెట్లీ you condemn it.
అంటే మాట్లాడ అట్లా అంటే ఆయన మాట్లాడలేదని మీరు భావిస్తున్నారా?
నేను మాట్లాడలేదనే చెప్పారు కదా ఆయన.
మీరు మీరు భావిస్తున్నారా ఆయన మాట్లాడలేదు వంశీ గారు మాట్లాడలేదు?
ఆయన ఆయన చెప్పింది చెప్తున్నాను మీకు, ఆయన ఆయన చెప్పింది చెప్తున్నాను.
ఇది సందర్భం కాదు కదా, ఇది దాని మీద.
ఎస్, అలా ఆ లెక్కకు వస్తే మీరు ఈ స్టేట్లో జరిగే మీకు తెలీదా? ఏ కుటుంబంలో ఆడపిల్లని వదిలిపెట్టారు? ఏ పార్టీ వదిలిపెట్టింది చెప్పండి? ఏం జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని కామెంట్ చేయలేదా? చేయలేదా? చేయలేదా చెప్పండి? గుండెల మీద చేసి చెప్పండి ఇలా అనలేదని. అంటే ఒక పార్టీ ఆడవాళ్ళే ఆడవాళ్ళ, మిగతా వాళ్ళు ఆడవాళ్ళు కదా, మిగతా వాళ్ళ కుటుంబాలు ఉండవా, వాళ్ళకి మనోభావాలు ఉండవా? This is not that. మేము మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది democracy,
Don't divert.
Please divert చేయొద్దండి.
This is this is democracy. రాజ్యాంగ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది, రాజ్యాంగ విలువల మీద నమ్మకం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఓటు విలువ ఎలాంటిదో మనిషికి కూడా సామాజికంగా ఆర్థికంగా వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే అదే విలువనిచ్చి పరిపాలించిన ఆయన. దానికి భిన్నంగా ఇప్పుడు ఇలా జరుగుతుంటే media, you can understand it, what is happening to this state. ఏం జరుగుతుంది ఇది, ఏం జరుగుతుంది అనేది you should think of it. ఏం జరుగుతుంది ఇది మీరు కూడా ఆలోచించండి. Yes, you come with a very good questions. What is happening to this state? We do answer. Don't carry with the politicians. మన రాష్ట్రం బాగుండాలా మాట్లాడండి. ఇలాంటి విష సంస్కృతిని ఎవరు ఎవరు పోషించినా ఖండించాల్సిందే, ఖండిస్తాం కూడా, దాంట్లో దాంట్లో ఏమాత్రం లేదు, ఖండిస్తాం ఖచ్చితంగా. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలా. ఎవరికైనా సరే irrespective of caste, colour, creed మేము చేసాం చేసాం Somehow we are being rejected by the people, we accept it, but it this is not the way. Please, కనీసం రాజ్యాంగాన్ని మొన్ననే చేసుకున్నాం కదా రాజ్యాంగ దినోత్సవాన్ని, మరి ఏంటిది? What is this?
Sir, ఫర్దర్గా ఏంటి మీ
వాళ్ళ
Even court is asking asking for the C C cameras. ఏం చెప్తున్నారు? తగలబడిపోయింది. ఏంటి? What is this? High court మాట్లాడుతుంది, మేము మాట్లాడటం కాదు, హైకోర్టు మాట్లాడుతుంది. What is happening? ఎల్లకాలం ఎట్లుంటుందా? స్వీకరిస్తున్నారు. ఏదైనా తీసుకోండి, you name it, anything in this state, whatever happened in the past, they're making like this. ఇది మీ అందరికీ తెలిసిందే. ఇందులో ఇందులో మాట్లాడడానికి ఏముంటుంది? ఖచ్చితంగా మేము రాజ్యాంగాన్ని కట్టుబడి ఉన్నాం, బ్యాటిల్ చేస్తాం, ఎంతవరకు చేస్తారో చూస్తాం ఖచ్చితంగా.
ఫైనల్గా ఫైనల్గా ఓన్లీ ఓన్లీ
లీగల్గా మీ ప్రొసీడింగ్ ఏంటి ఫర్దర్గా?
డెఫినెట్లీ.
ఫైనల్గా ఓన్లీ వన్ థింగ్, వల్లభనేని వంశీ గారిని మేము కలిసాం. ఆయన చాలా ధైర్యంగా రాజ్యాంగబద్ధంగా ఈ తప్పుడు కేసులు ఎదుర్కోవటానికి చాలా ధైర్యంగా ఉన్నాడు. వీళ్ళు ఎన్ని ఎంతకాలం జైల్లో పెట్టాలనుకుంటున్నారో, ఎన్ని తప్పుడు కేసులు పెట్టాలనుకుంటున్నారో అవన్నీ ధైర్యంగా ఎదుర్కోవటానికి మానసికంగా, శారీరకంగా, ఈవెన్ కుటుంబ పరంగా కూడా సిద్ధంగా ఉన్నాడు. ఈ ఈ తప్పుడు కేసులతో వంశీని ఎవరు ఏమి చేయలేరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. Will meet in the court of law.
madam, ఫైనల్గా ఒక Question madam, మీ వారు మీతో.